Maranatha. ఏసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి పదిహేడవ తేదీ శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము కీర్తనల గ్రంథము అరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. నీ దేవుడు నీకు బలము కలుగ నియమించి ఉన్నాడు. దేవా, నీవు మా కొరకు చేసిన దానిని బలపరచుము. ఆమెన్. మనము నమ్ముకున్న దేవునికి బలవంతుడగు తండ్రి, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని పేరు. ఆయన బాహుబలము చేతనే మనము సైతాను చెరలో నుండి విడుదల పొందుచున్నాము. తన చెయ్యి చాచి పాప పంకిలంలో ఉన్న మనల్ని లేవనెత్తి రక్షించువాడై ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభువు. ఆయన దేవుడుగా గల మనము దేవుని యందు ఎంతో బలం గలవారముగా ఉండే స్థితిని, ఆయన సన్నిధిలో నివసించే ధన్యతను దేవాది దేవుడు అనుగ్రహించును. ఆయన యందు బలవంతులై ఉండగా మనం ఎన్నడూనూ బలహీనపడము. బలహీనతలుగా చేసి మనల్ని నాశన కూపంలోకి నెట్టివేస్తున్న అపవాది శక్తులను తరిమి కొట్టేవాడు సైన్యములకు అధిపతి యెహోవా దేవుడు. మనం తల్లి గర్భమందు రూపింపబడక మునుపే ఆయన తన ప్రణాళికను రూపొందించి దానిని బలపరచుటకు కార్యసిద్ధిని సఫలము చేయువాడై ఉన్నాడు. కావున ఆయన యందు బలవంతులై మన కొరకు దేవుడు చేసిన కార్యములను బలపరుచుకునే ధన్యతను యేసుక్రీస్తు నుండి పొంది ఆయన సన్నిధిలో నిరంతరము నివసించగలిగే ఆత్మీయ స్థితిని బల బలపరచును గాక. ఆమెన్. ప్రార్థన. మాపై నిరంతరము నీ ప్రేమను కురిపించే మా క్రీస్తు ప్రభువా, ఇరుకైన మా జీవితంలో నీ సన్నిధి కాంతిని ప్రకాశింపచేసి విశాలపరచుము. అట్టి రీతిగా నీ దివెనలు కుమ్మరించమని వేడుకొనుచున్నాము. మమ్మల్ని చుట్టుముట్టుచున్న కీడుల నుండి సంరక్షించి నీ సన్నిధిలో నివసింపగల దైవశక్తిని మాకెల్లరకు అనుగ్రహించమని యేసునామంలో వేడుకొనుచున్నాము. మా కుటుంబములను, మా జనాంగములను, మా బిడ్డలను, మా ఉద్యోగములను, వృత్తులను, వ్యాపారములను, విద్యాభ్యాసములను, మా చేతి పనులను, మాకు నీవు ఇచ్చిన సర్వమును దినదినాభివృద్ధి కలిగించమని వేడుకొనుచున్నాము. నేటి సోమవారం నుంచి ఈ వారమంతయు మాకు నీవు ఇచ్చిన పనులకు వెళుతూ ఉండగా మాకు తోడుగా ఉండి నడిపించి అన్నింటా సంపూర్ణ విజయం ఇమ్మని కోరుచున్నాము. నేడు పెళ్లి రోజు, పుట్టినరోజు, ఇతర శుభకార్యములను జరుపుకొనుచున్న నీ ప్రియ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డలకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి బిడ్డ యొక్క మనవిని ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనమును కలిగించి దీవెనలు కుమ్మరించుమని వేడుకొనుచున్నాము. ఈ పరిచర్య చేయుచున్న మాపై నీ ఆశీర్వాదములు, తలాంతులు, భాగ్యములు, స్వస్థతలు, గర్భఫలములు త్వరితగతిన అనుగ్రహించుమని వేడుకుంటూ ఏ అంశం మరిచితిమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు నామమున మన జీవితములలో ఆయన తన సన్నిధి కాంతి ఉదయింపచేసి విశాలపరచును గాక. ఆమెన్.
ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord, God bless you. అందరికీ మరణాత. ఈ విధంగా దేవుని వాక్య పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుచున్నాము.
నీ తోడే ఉండగా నాకు భయమే లేదయ్యా, నీ నీడే ఉండగా దిగులే లేదయ్యా. యేసయ్యా యేసయ్యా నీకే స్తోత్రం, యేసయ్యా యేసయ్యా నీకే స్తోత్రం. ఘోరమైన చీకటులే నన్ను చుట్టుముట్టినా, వెనుతిరగలేని మార్గంలో నేను ఒంటరిగా ఉన్నా. ఘోరమైన చీకటులే నన్ను చుట్టుముట్టినా, వెనుతిరగలేని మార్గంలో నేను ఒంటరిగా ఉన్నా. భయపడను నేను భయపడను, భయపడను నేను భయపడను, నీ తోడే ఉండగా నాకు భయమే లేదయ్యా, నీ నీడే ఉండగా దిగులే లేదయ్యా. యేసయ్యా యేసయ్యా నీకే స్తోత్రం, యేసయ్యా యేసయ్యా నీకే స్తోత్రం.